ఇద్దరు మైతే పచ్చడి పెద్ద మడిపోతుంది ఆ తర్వాత అయిన దానికి కానీ దానికి కర్రలు కచ్చులు ఏం నేనంత కనపడలేదు చక్కని స్వామి తగ్గలే తమ తయ ఆదేశం లేదు కష్టపడకి నువ్వు ఆరోగ్యం జాగ్రత్త పెట్టి దానికి ఓ కొట్టుకుని చుట్టెలగించారంటే ఎక్కడ ఎవరు కొట్టుకొని వస్తున్నారు అని పెట్టుతో పొలం కానీ నేడతావు ఆ పదండి మనకి ఎటు పని లేదుగా అది తెలిసిన విషయమే కింద దానికి కౌంటర్ అవసరమా పెట్టింది

ఏంటంటే తెలిపోదే మీరు గా మాకండి కయ్యానికైనా సమ ఉద్యోడుకోవాలా మీద పోట్లాడతారు ఏంటండీ ఊరుకోరు ఓకే ఆమె మీద పోట్లాడతారు అనుకోండి ఓకే ఆడదాని మీద గెలిచారా అంటారు అదే అనుకోండి ఆ ఆడదాని మీద కూడా ఓడిపోయారు రా అంటారు ఏంటచ్చినా ఒక్క మీకే నేను చెప్పేది సంజయ్ ఇదిగో రాములమ్మ గారు మీరు అట్లా భద్రకాలు రెచ్చిపోతే ఊరేమైపోతుండే అసలు అసలు సమస్య ఏంటో నాకు చెప్పండి నేను పరిష్కారం చేస్తా కదా ఊరు కదా నా పొలంలోకి నేను రాని పక్క ఉండే నేల గురించి నేల గురించి అంటే వెంద నేల కోసం రెండు స్టేట్ గవర్నమెంట్ కొట్టుకుంటున్నాయి ఇక్కడ మన ఊళ్ళో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే గ్రైండర్ ఉంది కాదు వండరు ఏదో ఒక డర్లే భయ్యా నువ్వు నోరు మూసుకో ఇదిగో ఏమండే అమ్మ మీరు కూడా ఏనండే మీ ఇద్దరు ఏంటానంటే ఊరు సర్పంచ్ గా నాదో మాట ఇప్పుడు ఎవరు ఎవరికి నీళ్ళు ఇవ్వాలి ఎంత ముందు ఇవ్వాలి అన్న విషయం మీ ఇద్దరు కొట్టుకోవడం కాకుండా మొత్తం దేవుడి ఇష్టానికి వదిలేస్తే మంచిది అన్నది నా ఆలోచన బొత్సు బొమ్మ వేద్దామండి బొత్సు బొమ్మ కాదు అచ్చు బొమ్మ ఏదో ఒకటి అవయ్యా నువ్వు ఉండో ఇగో ఎవరికి ఆడన్న పిల్ల ఉందా నాకు ఆడందండి ఈరా ఇంకేందో అనుకున్నాం అమ్మబడితే మీకు బోచుబడితే చిచి అచ్చుబడితే మీకు చూసా మీ ఇద్దరి మధ్య తగాద తీర్చడం ఆ దేవుడు వల్ల కూడా కాదని తెలిసిపోయిందండి వీళ్ళంటే దేవుడు కూడా భయమేనండి కొట్టుకోడు వేంద్రా అమ్మా అయ్యా మీరు నమ్మినా నమ్మకపోయినా నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు మీ ఇద్దరి మధ్య రాజీ చేయడం కోసమే మాట్లాడుతున్నాను ఆ ఇదిగో వెంకట్రావు గారు దయ్యుంచి నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా బయలుదేరండి సాయంకాలం నేను మీ ఇంటికి వచ్చి అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడతాను చెబుతా చూడు నువ్వు పెద్దోడు అని చెప్పి నీ మాట మీద వెళ్తున్నాను తర్వాత ఏమన్నా తేడా వచ్చిందో తలవణమ్మ గారు సమస్య పరిష్కారం అయింది కదా మీరు కూడా బయలుదేరండి చెప్తా

కోడికి ఇన్ని రకాల పప్పులు పెట్టామంటే నీ బాడీకి ఎన్ని రకాల పప్పులు పెట్టుంటావు ఇది అంత లంచాలు తీసుకుని సంపాదించిందిగా ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చానుకో ఆళ్ళే మొత్తం ఊరగొట్టి ఇస్తారు సరే సార్ ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి సరే గానే రాత్రికి రెండు కోళ్ళు పంపించే పొద్దున్న వచ్చి పట్టుకెళ్ళు కోళ్ళనా కాదు బొచ్చు నువ్వు రారా రొచ్చు ఊరు ఊరు అంతా ఏకపోతే వెనకేసుకొస్తాను అసలు దాన్ని కదే నిన్ను నిన్ను అనాలి అయ్ బాబాయ్ మధ్యలో నేనేం చేశాను నిండి చేసుకోబట్టే కదా నీ బాబు కట్నం కింద పోతుందో పొలం పూర్తిగా ఇవ్వకుండా సగం దాని తాను పోకండి చేసిందంతా మీ బాబు అయితే మధ్యలో మా బాబుని అంటారేటి బాబు ఏం చేసిడా మరి రాలే కదాటి పెళ్ళిలో డబ్బు తవ్వాలని కాల్ చేసి మా ఏసి అంత కట్నం పొలం అంతా మీ చేసింది అమ్మమంట దానికే అమ్మాలో పట్టు పోనీ అది ఏదో మీరే కొనుక్కోలేకపోయారా అది అది వెనకడికి నీ ఇలాంటి వాడే తినడానికి తిండిలేకపోయినా నెత్తికి నవరసం తైలు అన్నాడంట వంగో ఎప్పుడు చూపోతాంగో అదిగో అమ్మాయి అల్లుడు వచ్చినట్టున్నారు గాని తొందరగా తెలు ఏమ్మా బాగున్నావా పిల్లలు ఎలాగున్నారే బాగున్నారమ్మా ఏం బాబు ఏడపట్న భోజనం అది చేస్తున్నారా మీ అమ్మాయి కనుక ఉండగా నాకు బెంగ ఏంటండి అమ్మీద బెంగ పెట్టున్నా చెప్పి లాక్కొచ్చిందా మా కనుక అమ్మ మీద బెంగ కదండి అయితే నా మీద అనమాట ఏమా చూసావా అది నా కూతురే నానా మీ మనవరాలు పుష్పత ఏంటి మా మనవరాలు పెద్ద మనిషి అయిందా అల్లు పిలుపులకి బెక్కలు బ్యాండ్ పెట్టి మంచి భోజనాల్లో పూతరేకు బొబ్బట్టు ఆ వాళ్ళు వేయాలయ్యా ఇంకా చూస్తూ నిలబడతావుటే నడెళ్ళి పేరంటానికి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఎందుకంటా వేటాడు మీ కాలంలో ఆడపిల్ల పెద్ద మనిషి అయితే మా ఇంట్లో పెళ్లిడికి వచ్చిన పిల్ల ఉంది మీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పండి అని తెలియజేయడానికి కానీ ఈ రోజుల్లో వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందని తెలిస్తే తినదిన గండమే అవునా అందుకే మిమ్మల్ని మా ఎదురింటి లాయర్ గారి ఫ్యామిలీని తప్ప ఇంకెవరిని పిలవలేదు సరేనమ్మా మీ కూతురు మీ ఇష్టం అవునాడు మీ లాయర్ పొలాల పని ఏమన్నా చూస్తాడా ఆ ఎల మంచిలు రావడం సంగతి తేల్చేలాయా మీరు ఎలాగో మా ఇంటికి వస్తున్నారు కదా లాయర్ గారితో మాట్లాడదాం అలాగే అవునమ్మా కృష్ణ గారి కనిపించడం లేదు ఆడి గురించి ఏం చెప్పాలమ్మా చేత పులు కడుపు చిట్టాలకు పుట్టినట్టు నా కడుపు చేడ పుట్టాడు చలవలు కదా ఆ పొలాలు కట్టాడు పొలాలు తిరుగుతూ ఉంటాడు అది కనబడితే చాలు అమ్మా బాబు చంప అయితే హాయిగా తిని దొన్న పొతలు ఏదైనా పని చేసుకోవచ్చు కదా మావా ఎక్కడికి వెళ్తామా పొలానికి వెళ్తానా బాబు ఏం చేస్తావు పొలానికి నిలు పెట్టి నాగలతో దున్నుతాను ఉన్ని ఏం చేస్తావు ధాన్యం పండించి అమ్మి ఆ డబ్బుతో నా అవసరాలు తీసుకుంటాను అవసరాలంటే పప్పు ఉప్పు నా పిల్లానికి బట్టలు ఇంకా పెద్ద తీని హాయిగా తింటూ కూర్చుంటాను నీ పని మేం చేసామనుకో అప్పుడు మీరు ఏం చేస్తారు మా లాగా ఖాళీగా ఉండాల్సి వస్తుంది చేసే పని ఆడి చేయాలి బస్సు నడిపేవాడు చూసి అందరూ బస్సు నడిపారు ఎక్కేవాడు అందరూ అడుగుతున్నారు చేసేవాడేవడమ్మా ఇప్పుడు నేను ప్రధానమంత్రి కావాలని ఉంది వీడికి చంద్రబాబు నాయుడు సీట్ కావాలి నువ్వు ఇస్తావా

మీ అయ్యోల్ డబ్బులు ఇచ్చేసాడని ఇస్తే మాత్రం నువ్వు పొందావా తీసావా కడుపు కట్టుకుని బేక్లో ఎట్టుకోవడవే పిసినారు ఫోన్ తొత్తే పిసినంత కట్టినాడని నీ సంగతి నాకు ఉందా అడిచొత్త కొట్టాలంటే వెళ్ళా అవతల వలసో పడతావు ఎటోలు కొట్టావు పడతానే దానికి ఏటుంది ముందు కడుపులో కింద తిండి ఎక్కడ చూడు వండుకోవడానికి రోజూ నీ కాడికి దండుకోవాలంటే మా చెడ్డ సికా ఉంది ఎ సమాన్ ఒక పామా మొక్క నోడే కొడతా పడొద్దు ఏరేసుకొస్తాడు ఒకే పల్లెలు సామాను వస్తా పడొత్త మాకు తల తడి సగ సామాన్ మొక్క ఇంటికెళ్ళిపోతాదండి ఇంకా చుమకు ఫస్ట్ ఇచ్చినావు నీ మిరపకాయ చార్లో ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అన్నట్టు ఇదిగో చెప్పడం మర్చిపోయాను ఇవాళ మధ్యాహ్నం భోజనానికి నేను రావట్లేదు నీ ఒక్కతిగా ఇప్పుడు ఇక్కడికి పోయి సరిపోతాయా ఏంటిది అన్నం వండుకోవడానిక అచ్చింతలు చల్లుకోవడానిక మా గొప్ప ఎగటాలుగా ఉందా నీకు పోలేగాని మన ఇంటి వనరం రమణమ్మ ఇంట్లో ఒక అత్త కతికే రాదా ఈ పూటకి మాట ఆవిడ ఇల్లు అద్దెకిచ్చిందా నేను అల్లుండి చేసుకుందా ఆ కొంపలంపట ఈ కొంపలంపట తిరిగి అడుక్కు నీకు సిగ్గి లేదేటి అదుగో గంటల దారిలాగా గణ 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 మోగుతూ వచ్చేసినదిగా కూడెడతాదేమో ఎల్లి అడగదు

నీ కోసం చార్మినార్ గల్లీకెళ్ళి చార్మినార్ చంకిల గౌను ఊర్మిలా ఉత్తిత్తి మిట్టి కూడా తెచ్చానమ్మా ఇంకా నయం షకీలా చిరిగిన చట్టీదా చూడలేదు అలాంటివి ఏమి వద్దు కానీ చుడిదార్స్ ఉంటే చూపించు అదేటమ్మా పట్టణంలో చదువుకునే మీరే బోని చేయకపోతే ఇంక ఈ సరుకు ఈ ఊళ్ళో ఎవరు కొంటారమ్మా అంటే ఏంట్రా నీ బోని కోసం నా కూతురు ఇప్పటి సొంతమంటావా అమ్మమ్మ అంత మాట నేను ఎలాగంటానమ్మా ఎటకారాలు చేయకుండా ఒకటి రెండు పోసుకొని ఆ అడిగి సోపించు అతయ్య కాఫీ కనీసం కూడా సేతం చేత కాదు ఇంత మూడు సంవత్సరాల నుంచి కాపుల చేస్తావా ముండా సచ్చినోడా ముండా సచ్చినోడా ఏమే నీ అప్ప ఎన్ని సార్లు చెప్పాలి నీకు ఒళ్ళు దగ్గర పనిచేసుకోమని పోలాపడికి మళ్ళా చేసి తీసుకురా నువ్వు చూపించా ఏంటి రమణమ్మ గారు ఏం చేస్తున్నారు ఏం పంతులు నీ కళ్ళేమైనా దొబ్బాయా కనబడట్లా బట్టల మూట బట్టలు కొంటున్నావు

చూడు నీకు మ్యాజిక్ చేస్తాను చూడు నీ మంచి డ్రెస్ తెచ్చాను పట్టులంగా ఇది వేసుకుంటే అచ్చు మహారాణిలా ఉంటావు నేను రెండు నిమిషాల పాప రెడీ చేస్తాను నువ్వు హాల్లో వెయిట్ చేయి అలాగే జగదీష్ Hey. Beautiful. Wow, she's amazing na at siya mamamahalaga so beautiful. నీకు త్వరలో శాప విమోచనం జరగబోతుంది సృష్టిలో సర్వశక్తులు పొందుతావు కోరిక తీరబోతుందిరా పరుంధతి నక్షత్రంలో పుట్టిన చిన్న పాప పద్దెనిమిదేళ్ల కన్య ఇద్దరు చిక్కారా ఎనిమిది సంవత్సరాల పాపను చంపటం పద్దెనిమిది సంవత్సరాలున్న కన్యను అర్ధరాత్రి సంభోగం చెయ్యటం ఏమిటి ఆ సందేహం అర్ధరాత్రి సంభోగం అంటున్నారు అదేలా సాధ్యం తండ్రి అప్పుడు నేను పాము రూపంలో ఉంటాను కదా సాధ్యమే పాపను కాటేసిన తరువాత శాశ్వతంగా మానవ రూపం వస్తుంది ఏంటి ముచ్చట ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది అర్జెంట్ గా బెంగళూరు వెళ్ళాలంట పోవాలా ఇప్పుడే పోవాలా అంటే కొంచెం అర్జెంట్ వర్క్ టూ డేస్ లో వచ్చేస్తాను మరి మీ దోస్తులు వస్తారా పర్లే రాని నా సడన్ ప్రోగ్రామ్ వల్ల వాళ్ళని వద్దని చెప్పలేం కదా బ్రహ్మి ఉన్నాడు కదా వాడు మేనేజ్ చేసుకుంటాడులే సరేనా సరే అంత తొందరగా వచ్చాయి అలాగే పనైన వెంటనే బయలుదేరుతాడు అయినా ఇక్కడ పాప సిద్ధపా ఉన్నారు కదా ఇంట్లో పనులు చూసుకోవడానికి ఏమో బయట పనులు చూసుకుంటాడు ఓకేనా మరి నా బయలుదేరుతాను అట్లనే చెక్కు మరి నన్ను నాకు ఇచ్చేస్తే నేను హ్యాపీగా వెళ్తాను బాయ్ జల్దీగా వచ్చాయి అలాగే Bye. Bye. సాగా సాల్ల పూల చొక్కా ఉండాలి రిలాక్స్ అవ్వాలంటే ఇలాంటి బట్టలు ఎందుకు వేసుకోవాలి చిన్నపిల్ల దానికి ఏం తెలుసు రిలాక్స్ అవ్వాలంటే నాకు చెప్పండి అది సరే ఇప్పుడు ఏమైందో చూసినావా గవాల్ చెప్పిందే జరుగుతుంది అమ్మ చెప్పింది కదా ఇద్దరు ఒక ఉంటే అసలు కలవకుండా ఉండలేరని నా మొగుడు గసంటోడు కాదని నేను మస్తు బిల్డప్ జాతకం ప్రకారం మూడు నెలల వరకు మనం ఒకటవద్దని నీకు కూడా తెలుసు కదా అట్లా ఉండకపోతే మనకే ప్రాబ్లమ్స్ వస్తాయి నాకు మాత్రం ఇట్లా ఉండి ఇష్టమా ప్లీజ్ సరే పెద్దోళ్ళు చెప్పినట్టే చేద్దాం ఓకేనా బంగారా హాయ్ హలో దినేష్ సారీ రా రాలేకపోయాం ఆఫీస్ లో కొంచెం బిజీగా ఉంది సరేరా రా ఇప్పుడైనా వస్తున్నారా లేదా త్వరలో వస్తాం రా ప్లాన్ చేసుకుంటున్నాం మళ్ళీ డిసప్పాయింట్ చేయరు కదా లేదురా కంపల్సరీగా వస్తాం వన్ వీక్ ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నాం అలా అన్నారు బాగుంది అన్నట్టు శివ నంబర్ వర్క్ చేయట్లేదు ఏంట్రా అవునరా నాకు కూడా కాంటాక్ట్లు లేడు బిజీగా ఉన్నాడేమో సరే నీకు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రా ఓకే ఉంటానైతే ఓకే రా బాయ్ సిద్ధప్ప బాబు సూట్ రెడీ చేయి అలాగే